కళ్ళు దాచలేని కలలను చూస్తూ అనునిత్యం నిరాశే ఎదురవుతుంటే, గుండెల్ని పిండి చేసే గుర్తులు మళ్లీ మళ్లీ దుఃఖాన్ని రగిలిస్తుంటే, వెలుగు జాడలు చిమ్మ చీకట్లో కలిసిపోయి వినే మాటలన్నీ విషపు ముల్లులై గుచ్చుతుంటే, ఇలాంటి బ్రతుకు ఇంకానా అంటూ కన్నీటి చుక్కలు కళ్ళల్లో నుంచి ఎగిసిపడుతుంటే కాల్చేద్దామా కాలాన్ని, ఈ బాధ ఇక చాలు అని? లేదా ఆశావాదంతో రేపైనా జీవితంలోకి వెలుగొస్తుందని, ఎప్పుడైనా వెలుగు రావచ్చని ఎదురుచూస్తూ బ్రతికేద్దామా? బ్రతుకును ధైర్యంగా ఎదిరించి గాయాలను పాఠాలుగా మార్చి కాలాన్ని ఎదిరిద్దామా? నిలబడి గెలుద్దామా? ఎలాగూ చద్దామనుకున్నప్పుడు ప్రయత్నించి చూద్దాం మరోమారు. ఆ చావేదో వచ్చే వరకు ప్రయత్నం చేస్తూనే ఉందాం. చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉందాం. కాలపు సముద్రాన్ని ఈదుతూనే ఉందాం. ఆశించింది దక్కే వరకు మనకు మనం నచ్చ చెప్పుకుంటూ, మనకు మనం ధైర్యం చెప్పుకుంటూ నచ్చిన దారిలోనే పోతూనే ఉందాం. గెలిచే వరకు ప్రయత్నం చేస్తూనే ఉందాం. ఇంతే కదా జీవితమంటే, ఇదే కదా కష్టాన్ని ఎదిరించి నడవటమంటే.